ఫ్రెండ్స్, ఈరోజు మనం వీడియోలో మనం చూడబోతుంది gold models and necklace models. ఈ వీడియోలో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఇలా గోల్డ్ మోడల్స్ అయితే చాలా బాగున్నాయి, చాలా అంటే చాలా బాగున్నాయి. అలాగే మనం మనం గోల్డ్ కాస్ట్ కూడా చాలా తగ్గుతుంది. మీరు కనుక గోల్డ్ కొనాలి, ఏమైనా చేయించుకోవాలి అనుకునే వాళ్ళ కోసం ఈ వీడియో చాలా బాగా అవసరం అవుతుంది. ఈ వీడియో చివరి వరకు చూడండి. తప్పు తప్పకుండా స్కిప్ తప్పకుండా లైక్ మాత్రం చేయండి. అలాగే కొత్త వాళ్ళు కనుక మన ఛానల్ని ముందుగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. గోల్డ్ జ్యువెలరీ అప్డేట్స్ వస్తూ ఉంటాయి, తప్పకుండా నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ప్రతి నెక్లెస్ వెయిట్, ప్రతి హారము వెయిట్ నేను ఇక్కడ మెన్షన్ చేస్తున్నాను స్క్రీన్ పైన. మీరు కనుక ఏదైనా నచ్చిన మీకు కనుక ఏదైనా మోడల్ నచ్చినట్లయితే దాన్ని మీరు స్క్రీన్ షాట్ తీసుకుని మీకు తెలిసిన గోల్డ్ షాప్లో ఆర్డర్ ఇచ్చి చేయించుకోండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. మోడల్స్ అన్నీ మీకు బాగా నచ్చుతాయని అనుకుంటున్నాను. ఇంకా మరికొన్ని డిజైన్స్తో మీ ముందుకు వస్తాను. Thank you for watching my channel friends. నన్ను ఇలానే సపోర్ట్ చేస్తూ ఉండండి ఫ్రెండ్స్. మీరు చూస్తున్నారు కదా నెక్లెస్లు, నేను స్క్రీన్ పైన మెన్షన్ చేశాను కదా కాస్ట్ అండ్ గ్రామ్స్. ఈ నెక్లెస్ ఎంత, ట్వంటీ త్రీ గ్రామ్స్ అలా, అది దాని కాస్ట్ వచ్చేసి one lakh fifty two thousand seven twenty rupees. అంటే అది ఓన్లీ గోల్డ్కి పడే రేట్ మాత్రమే ఫ్రెండ్స్. ఎందుకంటే మనం చెప్పలేం కదా తరుగు మజూరు అది ఎంత పడుతుందో మనకైతే తెలియదు కదా. అందుకే ఓన్లీ గోల్డ్ రేట్ మాత్రమే మెన్షన్ చేస్తున్నాను స్క్రీన్ పైన. మీరు ఇలానే నా వీడియోస్ చూస్తూ నన్ను సపోర్ట్ చేస్తూ ఉండండి ఫ్రెండ్స్. డైలీ మరికొన్ని వీడియోస్తో నేను మీ మీ ముందుకు వచ్చేస్తూ ఉంటాను. గోల్డ్ అప్డేట్స్ డైలీ, గోల్డ్ ఎంత కాస్ట్ ఉంది, సిల్వర్ ఎంత కాస్ట్ ఉన్నాయి అని వీడియోస్ కూడా అప్డేట్ చేస్తూ ఉన్నాను. తప్పనిసరిగా చూడండి ఫ్రెండ్స్, లైక్ చేయండి మర్చిపోకుండా. మీకు కనుక ఈ మోడల్ నచ్చితే స్క్రీన్ షాట్ తీసి చేయించుకోండి ఫ్రెండ్స్, మీకు తెలిసిన గోల్డ్ షాప్లో ఆర్డర్ ఇచ్చి. ఈ చాలా లైట్ వెయిట్ మోడల్స్ ఫ్రెండ్స్. ఇలానే సపోర్ట్ చేస్తూ ఉండండి please friends. Thank you for watching my channel. Please support.
నాకు నచ్చిన మోడల్స్ నా ఛానల్లో అప్లోడ్ చేస్తూ ఉంటాను. నా వాయిస్ కనుక మీకు అర్థం కాకపోతే క్షమించండి. Thank.